లెనిన్ సెంటర్ విజయవాడ మీరు చూస్తున్నారు. విజయవాడ నగరపాలక సంస్థ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో మున్సిపాలిటీగా ఏర్పడింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నగరపాలక సంస్థగా రూపాంతరం చెందింది. విజయవాడలో చుట్టూ ఉన్న కొన్ని పంచాయతీలను కలిపి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నగరపాలక సంస్థగా ఏర్పాటు చేశారు. గుణదల పంచాయతీ, పడమట పంచాయతీ, భవానీపురం పంచాయతీ ఇవన్నీ కలిపి నగరపాలక సంస్థగా ఏర్పాటు చేశారు. ఈ నగరపాలక సంస్థకి ప్రథమ మేయర్గా టి వెంకటేశ్వరరావు కమ్యూనిస్టు నేత మేయర్గా వ్యవహరించారు. ఇది చూడండి, లెనిన్ సెంటర్లో షాపులు చూడండి. ఇవి లెనిన్ సెంటర్ నుంచి ఇటు బీసెంట్ రోడ్డు వైపు వెళ్ళొచ్చు. ఇట్లా ఈ షాపుల నుంచి ఇటుగా అలంకార్ సెంటర్ వెళ్ళవచ్చు, బీసెంట్ రోడ్డు వెళ్ళవచ్చు, ఏలూరు రోడ్డు వెళ్ళవచ్చు అనమాట. లెనిన్ సెంటర్ అంటే నాలుగు రోడ్ల కూడలి, మంచి పేరు, వాణిజ్య వర్తక వాణిజ్యాలకు మంచి పేరు అనమాట. చూడండి, ఇటు నుంచి ఇటు అలంకార్ సెంటర్ వెళ్ళొచ్చు. ఇది అలంకార్ సెంటర్ వైపు. అటుగా బీసెంట్ రోడ్డు, ఏలూరు రోడ్డు, ఇట్లా నాలుగు రోడ్ల కూడల్లో లెనిన్ సెంటర్ ఏర్పాటు చేశారు. కమ్యూనిస్టులు అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ ఎత్తైన లెనిన్ విగ్రహాన్ని ఆవిష్కరించారు టి వెంకటేశ్వరరావు మేయర్గా ఉన్నప్పుడు. అప్పటి నుంచి కార్పొరేషన్గా దినదిన అభివృద్ధి చెందుతుంది విజయవాడ నగరపాలక సంస్థగా. టి వెంకటేశ్వరరావు మేయర్గా చేశారు. అదేవిధంగా సిపిఎంకి చెందిన ఐతారాములు మేయర్గా చేశారు. సిపిఐకి చెందిన లంకా గోవిందరాజు చేశారు. కాంగ్రెస్ పార్టీ తరపు జంజాల శంకర్ మేయర్గా చేశారు. అదేవిధంగా తెలుగుదేశం తరపు పంచుమర్తి అనురాధ నగరపాలక సంస్థ మేయర్ చేశారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో, అంటే రెండు వేల ఇరవై ఒకటి జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నుంచి రాయన భాగ్యలక్ష్మి విజయవాడ నగర మేయర్గా ఎన్నికయ్యారు. చూడండి, అలంకార్కి వెళ్ళే రోడ్డు ఇది. అలంకార్ సెంటర్కి వెళ్ళే వంతెన. ఈ వంతెన మీదుగా అలంకార్ సెంటర్కి వెళ్ళొచ్చు. అలంకార్ టాకీస్ ఉంది కదా, అటు వెళ్ళవచ్చు అన్నమాట. ఇది ఇది మంచి జంక్షన్. ఈ వంతెన మీదకి వెళ్తే అలంకార్ టాకీస్ వస్తుంది. అటు నుంచి యూటర్న్ తీసుకుంటే ఇది కాలువ అనమాట. యూటర్న్ తీసుకుంటే మనం రైల్వే స్టేషన్ వైపు కూడా వెళ్ళిపోవచ్చు. గాంధీనగర్ రైల్వే స్టేషన్ వెళ్ళిపోవచ్చు. ఈ వంతెన తిన్నగా వెళ్ళవచ్చు అన్నమాట.
గాంధీనగర్ వెళ్ళే లైన్ అన్నమాట ఇది. ఎనిమిది రోడ్ల కూడలి ప్రాంతం ఇది. సాంబమూర్తి రోడ్డు, ఏలూరు రోడ్డుకి వెళ్ళేది, railway station road, Gandhinagar road. ఇది తాలూకా రోడ్డు, అంటే ఎడం చేయి తాలూకా రోడ్డు, కుడి చేయి సాంబమూర్తి రోడ్డు అంటారు. వర్తక వాణిజ్యాలకి రాజధానిగా ఉంది విజయవాడ నగరపాలక సంస్థ. ప్రతినిత్యం వేలాది మంది ప్రజలు విజయవాడ నగరానికి వస్తూ ఉంటారు. ఈ గాంధీనగర్లోనే ఫిలిం పంపిణీ ఛాంబర్ కూడా ఉంది, ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉంది, ఫిలిం పంపిణీ సంస్థ కూడా గాంధీనగర్లో ఉంది. ఇటు నుంచి కూడా మనం వెళ్ళొచ్చు, అటు గాంధీనగర్ నుంచి ఏలూరు రోడ్డు వైపుకు వెళ్ళొచ్చు ఈ రోడ్డుని. ఇక్కడ పాత పుస్తకాలు కూడా అమ్ముతారు, పాత పుస్తకాల సెంటర్ అంటారు ఇక్కడ. చాలా కాలం నుండి మనకి దొరకని పాత పుస్తకాలు ఈ అలంకార సెంటర్లో మనం కొనుక్కోవచ్చు అన్నమాట. సెలవు రోజుల్లో, ఆదివారం రోజుల్లో ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా పాత పుస్తకాలు మనం చూడవచ్చు, మనకు నచ్చిన పుస్తకాలు కొనుక్కోవచ్చు. చూస్తున్నారు, ఇది అలంకార సెంటర్. ఇటుగా కుడి వైపు వెళితే సాంబమూర్తి రోడ్డు, ఇటు వెళితే ఏలూరు రోడ్డు వెళ్ళవచ్చు. ఎనిమిది రోడ్ల కూడలి ప్రాంతం ఇది అలంకార సెంటర్. వర్తక వాణిజ్య రంగాల్లో మంచి అభివృద్ధి చెందిందన్నమాట ఈ సెంటరు. సినిమా హాలు కానీ వాణిజ్య సంస్థలు కానీ ఇక్కడ ఎక్కువ ఉండి. ఇటు ఎడం చేయి వెళ్తే రైల్వే స్టేషను, సాంబమూర్తి రోడ్డు కుడి చేయి వైపు, ఇటు డైరెక్ట్గా లెనిన్ సెంటర్ అనమాట. ఎనిమిది రోడ్ల సెంటర్ ఇది. విజయవాడ ఒకప్పుడు బెజవాడ, బెజ్జంవాడ, రాజేంద్ర చోళపురం, విజయవాటిగా విజయవాడ ఇట్లా పేర్లు మార్చుకుంటూ వచ్చింది. ప్రస్తుతం విజయవాడగా వ్యవహరిస్తున్నారు. విజయవాడకి కనకదుర్గమ్మ ప్రత్యేకంగా చెప్పుకుంటారు. ఈ దసరా ఉత్సవాల్లో కనకదుర్గమ్మ గుడికి వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రకాశం బ్యారేజీ, వన్ టౌన్లో Vastralatha, Kaleshwaram market, Vijayawada railway junction, ఇట్లా అన్నీ చూడదగ్గ ప్రదేశాలన్నీ కూడా విజయవాడలో ఉన్నాయి. రాజకీయంగా హేమాహేమీలు పోటీ చేసే విజయవాడ నగరపాలక సంస్థకి అన్ని పార్టీలకి పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. విజయవాడ సెంట్రల్కి బొండా ఉమామహేశ్వరరావు తెలుగుదేశం, విజయవాడ తూర్పు గద్దె రామ్మోహన్ తెలుగుదేశం, విజయవాడ పశ్చిమం అంటే పాత బస్తీ అంటాం కదా, పాత బస్తీకి సుజనా చౌదరి బీజేపీ నేత ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అదేవిధంగా విజయవాడ పార్లమెంటుకి ఎంపీగా కేశినేని శివనాథ్ అంటే చిన్ని అంటారు, ఆయన తెలుగుదేశం ఎంపీగా వ్యవహరిస్తున్నారు ప్రస్తుతం. ఈ విధంగా వాణిజ్య వర్తక రంగాల్లోనే కాక రాజకీయ రంగంలో కూడా విజయవాడ నగరం ఒక ప్రత్యేక ప్రతిపత్తి సా చాటుతుందన్నమాట. సాంస్కృతిక కళలకి రాజధానిగా ఉంటుంది. ఇక్కడ ఎంతోమంది నటులు సాంస్కృతిక రంగంలో ఉన్నారు. రాజధానికి అమరావతి దగ్గరగా ఉండటం విజయవాడ ప్రత్యేకత. ఎంపీలుగా గతంలో లగడపాటి రాజగోపాల్ కాంగ్రెస్ పార్టీ నుంచి, వడ్డా శోభనాద్రీశ్వరరావు తెలుగుదేశం నుంచి, చెన్నుపాటి విద్య కాంగ్రెస్ పార్టీ నుంచి, గద్దె రామ్మోహన్ తెలుగుదేశం నుంచి, కేశినేని నాని తెలుగుదేశం నుంచి విజయవాడ నగరానికి విజయవాడ ఎంపీలుగా పోటీ చేసి గెలుపొంది వారి యొక్క ప్రత్యేక ప్రతిపత్తి చాటారు. చెరగని ముద్ర వేశారు వాళ్ళు పాలనా రంగంలో. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో పార్టీలు ఏమైనా సరే వీరందరూ కృషి ఫలితమే ఈనాటి నగరపాలక సంస్థ అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతుందన్నమాట, ప్రగతి పదంలో. గతంలో మీద గతంలో కంటే ఇప్పుడు రోడ్లు విస్తరణ చేయబట్టి విశాలమైన రోడ్ల వల్ల ట్రాఫిక్ అంతరాయం లేకుండా అభివృద్ధి బాటలో పయనిస్తుంది విజయవాడ నగరపాలక సంస్థ. చుట్టుపక్కల చాలా గ్రామాల నుంచి కానీ నగరాల నుంచి కూడా విజయవాడకి ప్రతినిత్యం వస్తూ ఉంటారు. ఈ బస్సు రైల్వే స్టేషన్ వెళ్తుంది చూడండి. గాంధీనగర్ నుండి తాలూకా సెంటర్ నుండి రైల్వే స్టేషన్కి వెళ్ళే రోడ్డు ఇది. ఇటువైపు సత్యనారాయణపురం వైపు వెళ్ళిపోయేది, ఎడం చేయపు రైల్వే స్టేషన్కి వెళ్తాయి అన్నమాట బస్సులో. ఇది తాలూకా సెంటర్ అంటారు. ఇక్కడ పెద్ద పెద్ద హోటల్స్ కూడా ఉన్నాయి. హోటల్ హైలాపురం కూడా ఈ సెంటర్లోనే ఉంది. గాంధీనగర్ కూడా కళలకి సాంస్కృతిక రంగాలకి పెద్ద పేరు, వాణిజ్య రంగానికి కూడా మంచి పేరు గాంధీనగర్. ఇక్కడ చూస్తున్నారు ఇది లేపాక్షి ఎంపోరియం, హస్తకళలకు సంబంధించిన షాప్ ఇది. లేపాక్షి ఎంపోరియం అంటారు. ఈ షాపులో లేపాక్షి వస్తువులు, హస్తకళలు అవి కొనుగోలు చేయవచ్చు. ఈ ఆటో వెళ్తుంది కదా, ఈ రోడ్డునే వెళ్తే మనం రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. అటు నుంచి కుడి చేయి వెళ్ళినట్టయితే యూటర్న్ తీసుకుంటే రైల్వే స్టేషన్కి దగ్గరగా వెళ్ళిపోవచ్చు. కొంచెం ముందుకెళ్తే ఆంధ్రపత్రిక సెంటర్ కూడా వెళ్ళవచ్చు. ప్రస్తుతం ఇది తాలూకా సెంటర్ అంటారనమాట. రిజిస్టారు కార్యాలయం అంటారు, తాలూకా సెంటర్ అంటారు. గాంధీనగర్ తాలూకా సెంటరు, రిజిస్టారు జిల్లా రిజిస్టార్ వారి కార్యాలయం సెంటర్ అని కూడా అంటారు.
ఇది లేపాక్షి ఎంపోరియం. హస్తకళలకు సంబంధించిన, చేతివృత్తికి సంబంధించిన వస్తువులు కానీ, అద్దకం ఇవి కానీ, ఏదైనా సరే హ్యాండ్లూమ్ మెటీరియల్ కానీ, చేతితో పనిచేసే తయారు చేసిన వస్తువులు ఈ లేపాక్షి ఎంపోరియంలో దొరుకుతాయి అన్నమాట మనకి. ఇక్కడ చూడవచ్చు. ఏదైనా సరే విజయవాడ నగరం నగరపాలక సంస్థగా అభివృద్ధి చెందు.